బీహార్ ఎలక్షన్స్కి స్పెషల్ ఆఫీసర్ ఆఫీసర్గా వెళ్తున్నారని తెలిసింది అందుకే కలుద్దామని పిలిపించాను వెరీ టఫ్ స్టేట్ బట్ ఐ నో యూర్ రిట్ ఆఫ్ మ్యాన్ మీరుండబట్టే ఇక్కడ బై ఎలక్షన్స్ చాలా పర్ఫెక్ట్గా జరిగాయి కొత్తగా ఏర్పడిన రాష్ట్రం మీలాంటి ఆఫీసర్స్ ఈ రాష్ట్రానికి ముందు ముందు చాలా అవసరం ఫినిష్ ఇట్ క్విక్ అండ్ కమ్ బ్యాక్ సోన్ షూర్ సార్ ఐ డెఫినెట్లీ కమ్ బ్యాక్ ఆల్ ది వెరీ బెస్ట్ థ్యాంక్ యూ సార్ అదేంటండి మన పెళ్లి రోజు ప్రతి సంవత్సరం ద్వారకా వెళ్ళి దర్శనం చేసుకురావడం అలవాటు కదా మరి ఈ టైంలో జర్నీ నేను వెళ్తుంది నార్త్ కే నేను వచ్చేది అక్కడికే అటించాడు జానా తల్లి ఇది లోపల పెట్టు నాన్నగారు ముందు మీరు ఆ మందు తగ్గించండి వయసు పెరుగుతుంది కదా మెడిసిన్ టైం కి తీసుకోండి ఓకే అనయా లగేజ్ రెడీ రామా ఇలా రా ఆగన్ రా అనయా నువ్వు నాకు ఫేవర్ చేస్తావా చెప్పానయా మేము కూడా ఊర్లో ఉండట్లేదురా ఆ దయచేసి ఏ గొడవలకు వెళ్ళకరా ప్లీజ్ వెళ్ళను రే కారణం ఏదైనా సరే నువ్వు ఏ గొడవలకు నాకు ప్రామిస్ చేయి ఏంటి దీనికే ప్రామిస్ ఏంటనయా పద రే నువ్వు ఏ గొడవలకు వెళ్ళినా నా మీద ఒట్టే అనయా ఏంటనయా చిన్న చిన్న వాటికి ఏంటి పెట్టేశాను ప్రామిస్ ఓకే హ్యాపీయా మాట్లాడితే ప్రామిస్లో ఒకటి రండి టైం అవుతుంది బాయ్ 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 ఒకనాథని ఫ్యామిలీ ఆ రిపోర్ట్ తయారు చేసి టైంకి వాళ్ళుంది ఉంది వైజాగ్లో సార్ ఇప్పుడు ఎక్కడికి షిఫ్ట్ అయిపోయారు ఇన్ఫర్మేషన్ లేదు ఐ థింక్ దే ఆర్ హైడింగ్ సార్ వాళ్ళు మనకు కావాలి వాళ్ళు వచ్చేసారు నమస్తే అండి అడ్రస్ తెలుసుకోవడం కొంచెం ఇబ్బంది అయింది మంచి ఇంటికే మారారు లోకాలిటీ కూడా చాలా బాగుంది మీ అబ్బాయి గురించి డీప్ గా ఎంక్వైరీ చేస్తాం ఎవరిని అడిగినా నాలుగు పీకుతాడని చెప్పారు తప్ప గోకుతాడనే రిమార్క్ లేదు ఆయన ఈ రోజుల్లో ఎవడన్నా అంటే మేమే పీకుతున్నాం అలాంటిది మా కూడా పీకితే తప్పేంట అమ్మాయి ఏమంటారండి బ్రేక్ఫాస్ట్ చేదురు ఏం తింటావమ్మా మా ఊరమ్మాయిని మంచి బిజినెస్ మ్యాన్ కొడుకు వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే హైదరాబాద్ లో సెకండ్ ఫ్యామిలీని పెట్టి దీన్ని తన్ని తరిమేశాడు వాడింటికెళ్ళి నాలుగు పీకి అప్పుడొచ్చి అమ్మాయి రిపోర్ట్లన్నీ కరెక్ట్ గా వచ్చాయి కాసేపు వెళ్ళి అల్లుడి గారితో మాట్లాడుకోమ్మా వెళ్ళు నేను కదా మనం వచ్చామని తెలిసి వాడు ఇంటి చుట్టూ పోలీసులు పెట్టాడంటక్క మనకి పోలీసులు కొత్త యాదవల కొత్త

నేను గొడుగుతో బస్టాప్లో ఉన్నాను తను తడుస్తూ అదే బస్ స్టాప్లో ఉంది పాపం తడుస్తుంది కదా అని వెళ్ళి గొడుగు పట్టాను తక్కువ మెరుపు మెరిచింది అది కెవ్వు నరిచింది ఇంతలో చుట్టుపక్కలొచ్చి కుమ్మేసి పెళ్ళి చేసేసారు పెళ్ళి సరే మరి కాపురం అది చెప్తాను పెళ్ళాం కదా అని శోభనం రోజు రాత్రి వెళ్ళి చెయ్యేశాను ఏ నీకనిపిస్తే చాలా నాకు అనిపించక్కర్లేదా నాకు అనిపించినప్పుడు లేపుతాను అప్పుడే నేను బాగా నిద్రపోయేటప్పుడు నిద్ర లేపి రా అంటది తడిచిపోయిన టక్క అంటుకుంటుందా మీరు చెప్పండి ఉన్నప్పుడు లేపిందిలే ఇది పుట్టింది అన్నిటికీ పర్మిషన్ మిమ్మల్ని అడుగుతారు కదండి అది అమెరికా లాంటిది అన్ని అడుగుద్ది కానీ చేసేది చేస్తుంది మనల్ని ఫాలో అవ్వదు మరి మీరు కూడా పప్పి ఆల్వేజ్ రైట్ పప్పి రైట్ అని అంతగా పొగుడుతున్నారు కదా సార్ చూడు బాబు పెళ్ళ అని చెప్పే ప్రతి మాటకి ఊహను ఇల్లు స్వర్గం అవుతుంది ఊహను నరకమే నరకం అందుకే పెద్దలు అంటారు శత్రువును పొడిచి చంపాలి ఆడదాన్ని పొగిడి చంపాలని అందుకే పప్పీస్ ఆల్వేస్ రైట్ అంటే దానికి తడిసి మోపిడవుద్ది నా బతుకు పండగ మరి మీరు ఎప్పుడు తనేమనరా బ్యాటరీలు నేను రేడియోలో ఎప్పుడైనా వార్తలు వస్తాయి బాబు నేను అంతే మరి మగాలని అలా కొడుతుంటే మీరు ఆపడానికి ట్రై చేయరా ట్రైన్ ఆపాలంటే చైన్ లాగాలి కానీ ట్రైన్ లాగకూడదు బాబు అది మనం మరి దుబ్బుకెళ్ళిపోతాయి ఛాన్సే లేదు పప్పి తంతే వాడి కేఫ్ అడ్రస్ హిమాలయాలే విత్ బూడిద కమండలం అదేంటండి ఈ పూలను తట్టుకోవటం కంటే ఆ చలిని తట్టుకోవటమే బెటర్ అని వెళ్ళిపోతాడు పప్పి పద్ధతే వేరు దాని తల్లుడే వేరు అంకల్ అది ఇంత జరుగుతున్నా కూడా పప్పి అంటే నాకు ఎందుకంత ఇష్టమో తెలుసా ఇంట్లో సమస్యలనే పట్టించుకొని జనం ఉన్న ఈ రోజుల్లో బయట జరిగే ప్రతి సమస్యని తన సమస్యగా తీసుకుని ఫైట్ చేస్తుంది చూడండి దట్స్ వై లైక్ హర్ దట్స్ వై పప్పు ఇస్ ఆల్వేస్ రైట్ హలో సార్ మీరు చాలా బాగా మేనేజ్ చేస్తున్నారు థ్యాంక్ యూ ఇంకొన్నాళ్ళు ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉండండి మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను హాయ్ ఇవ్వండి ఏంటి లేదు. అంటే పాస్పోర్ట్ నువ్ ఎప్పుడొచ్చావు చెప్పకుండా మాయమైపోతావు చెప్పకుండా ఊర్లు మార్చేస్తావు యూరోప్ వస్తావా అని అడుగుతుంది ఏంటి అంత క్లోజా అంటే ఎదురెదురు ఇంట్లో ఉంటాం కదా కొంచెం అది ఉద్దుతున్నాయి మరేదో నువ్వు పాస్పోర్ట్ లేదు ఉంటే వస్తానన్నట్టు చెప్ప మరి నా సైడ్ నుంచి క్లియర్ గా ఉండాలి కదా మరి ఐ మిస్ యూ అంటే నువ్వు తెగ రియాక్ట్ అవుతున్నావు నమస్కారంకి ప్రతి నమస్కారం సంస్కారం పాప ఆహా మరి అది ఫ్లైయింగ్ కిసిస్తే నువ్వు తెగ మెలకలు తిరిగిపోతున్నావు పాప నేను ట్రాఫిక్ పోలీస్ లాంటి రిజర్వేషన్ చెయ్యి ఊపినా అది డ్యూటీ తప్ప దురుద్దేశం కాదు మరి ఇదేంటి అయినా ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు ద్రౌపదికి అన్యాయం జరిగిందని బాధపడాలి తప్ప దుశ్వాసం లాగింది కంచిపడి పడి చేయరా గద్వాలు చేయరాని ఎవరు డిస్కషన్ పెట్టే పాప నా నేను ఉయ్యాలంటోండి ఎంత ఊగినా ఈ ఊరు దాటగలనా గేరు దాటగలనా అక్కడే ఉంటా

जब उठ गए